ముక్కోటి ఏకాదశి రోజు ఖచ్చితంగా అందరూ కూడా ప్రధానంగా ఐదు నియమాలు పాటించాలి. మొట్టమొదటిది అసత్యం ఆడకూడదు, అబద్ధం చెప్పకూడదు. రెండోది కోపం తెచ్చుకోకూడదు, ప్రశాంతంగా ఉండాలి. మూడోది విష్ణుమూర్తిని శాల పుష్పాలతో పూజించాలి. అంటే మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలను శాల పుష్పాలు అంటారు. మీ ఇంటి బయట ఆవరణలో ఏవైనా మొక్కలుంటే వాటి పుష్పాలు ఏవైనా సరే వాటితో విష్ణుమూర్తిని పూజించండి. దీన్ని శాల పుష్ప పూజ అంటారు. ఇది ముక్కోటి ఏకాదశి రోజు చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. నాలుగోది ముక్కోటి ఏకాదశి రోజు గరుడ ధ్వజ దీపాన్ని వెలిగించాలి. గరుడ ధ్వజ దీపం అంటే విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజము అంటారు. కాబట్టి ఎవరైనా ముక్కోటి ఏకాదశి రోజు రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఏ విష్ణు సంబంధమైన ఆలయానికైనా వెళ్ళి ఉత్తర ద్వారం గుండా విష్ణువుని దర్శనం చేసుకున్నాక ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ.